హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం నూకల ఉప్మా అయితే తయారు చేసుకుందాము. ఇది ఒక ట్రెడిషనల్ రెసిపీ అండి. ఇది నూకలతో ఉప్మా అనమాట. చాలా బాగుంటుందండి. మన ముందు ముందు మన పెద్దవాళ్ళు అయితే చాలామంది ఈ ఉప్మా అయితే చేసుకొని తినేవారు అనమాట. ఇప్పటికి కూడా చాలా పల్లెటూరులో ఈ ఉప్మాని అయితే చాలా బాగా తయారు చేసుకుంటారు. ఎక్కువగా ధాన్యం పండుతాయి కదా, వాళ్ళైతే కంపల్సరీగా వాళ్ళకి నూకలు అయితే ఉంటాయన్నమాట. ధాన్యం ఆడించినప్పుడు బియ్యం వేరుగా వస్తాయి, అలాగే నూకలు కూడా స్పేర్గా వస్తాయి అనమాట. అంటే ధాన్యం సగానికి ముక్కలయ్యి మనకి నూకలు అనేది వస్తాయి అన్నమాట. ఈ నూకలతో ఉప్మా అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఎక్కువగా అయితే వీటిని పశువులకు కూడా దానా కింద వేస్తారు. అలాగే ఇలా నూకల కింద వాటి కింద ఉప్మాలు కూడా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. మిల్లులో అయితే దొరుకుతాయండి. మరి ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇవేనండి నూకలు అనమాట. ఇవి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మనకి కొంచెం నూకలు అంటే బియ్యం సగానికి ముక్కలై వస్తాయి అనమాట. ఇవి స్పేర్గా అనేది వచ్చేస్తాయి అనమాట. మన మిల్లులో అడిగితే దొరుకుతాయండి. ఇవి ఆర్జాలు బియ్యం అండి ఇవి. అదే మీరు సాంబా మైసూరు నూకలైతే ఇంకా ఉప్మా ఇంకా చాలా పొడి పొడిగా ఇంకా చాలా బాగుంటుంది. మీరు మీకు కావాలనుకుంటే మిల్లుకి వెళ్ళి ఇలాగా సాంబా మైసూరు నూకలైనా లేకపోతే ఇలాగా ఆర్జాల బియ్యం నూకలైనా అంటే వాళ్ళు ఇస్తారనమాట. చాలా తక్కువ రేట్లోనే ఉంటాయండి ఇవి. రాయి బిడ్డ మొత్తం బాగా వేరేసుకోవాలా, ఏరుకొని సేమ్ బియ్యం లాగేనండి 2-3 సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. ఒక గ్లాస్ నిండా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఉప్మాకు ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకు బాగుంటుంది. అలాగే పోపులు కూడా ఎక్కువగానే వేసుకుంటున్నాను. కొంచెం వేరుశెనగ పలుకులు వేసుకొని కొంచెం బాగా వేయించుకోవాలన్నమాట. ఈ పలుకులన్నీ కూడా మనకి ఇలాగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం తాలింపు గింజలు అయితే వేసుకుందాము. అదే మనకి సరిసాలు, అలాగే ఇందులో మినపప్పు, శనగపప్పు, జీలకర్ర అన్నీ కూడా కలుపుకుంటాం కదా. ఈ ఆవాలు అయితే వేసుకొని ఇవి కొంచెం బాగా చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు శనగపప్పు వేసుకుందాము. నేను మరంత ఎక్కువగానే శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. పోపులన్నీ వేయడం వల్ల ఉప్మా అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ పోపులన్నీ కూడా చాలా బాగా వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు 6 పెద్ద పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మనకు బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు కూడా ఇలా వేసుకొని ఇది కూడా కరివేపాకు కూడా కొంచెం బాగా వేగిన తర్వాత ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకొని కటింగ్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండి ఇవి. ఉల్లిపాయలు అనేది ఎక్కువ వేసుకోవాలి. ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలే ఇలాగ ముక్కలు అయితే కటింగ్ చేసుకున్నాను అనమాట. ఈ పోపు అంతా కూడా మనకి ఎక్కువగానే ఉంటేనే ఉప్మా అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా ఈ ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు కూడా కలర్ మారి మనకి ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. అప్పటి వరకు పోపు మొత్తం ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అనేవి మనకి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుందాము. నేను ఒక గ్లాసు నూకకి 2 గ్లాసుల పావు నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. బాగా పర్ఫెక్ట్గా సరిపోద్ది. నూక కూడా మనకి బాగా ఉడుకుతుంది అనమాట. కాబట్టి ఒకటికి 2.25 నీళ్ళైతే వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఉప్పు కూడా వేసుకుంటున్నాను. కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని మీరు ఉప్పు కూడా ఇక్కడ చూసుకోండి సరిపోతుందా లేదా అని మూత అయితే పెట్టుకొని ఎసరు మరగనివ్వాలి. ఎసరు అనేది ఇంకో మరిగిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు అనేది సరిపోతే ఇప్పుడు అయితే వేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ వేసుకుంటే కలదనమాట. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న ఈ నూకల్ని ఇలా దేవుకొని వేసుకోవాలి. అన్ని నూకలు ఇప్పుడు మా నూకలు అయితే శుభ్రంగానే ఉన్నాయి. కొన్ని కొన్ని నూకలు అయితే చిన్న చిన్న రాళ్ళు బెడ్లు అవి ఉంటాయి. ఇలా దేవుకోవడం వల్ల అడుగునైతే ఉండిపోతాయి అన్నమాట. నూకలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకొని హై ఫ్లేమ్లోనే ఇలా బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కొంచెం ఉడకనించారంటే మీరు మధ్య మధ్యన చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇంకా కొంచెం మనకు నీళ్ళైతే కొంచెం ఎక్స్ట్రాగానే ఉన్నాయి. మరోసారి బాగా కలుపుకోండి. కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పడుతూ ఉంటుంది అనమాట. ఇది మళ్ళీ కలుపుకొని మూత తీసి చూపిస్తున్నాను మీకు. నీళ్ళన్నీ కూడా చాలా మటుకు విగిరిపోయి కొంచెం నీళ్ళైతే ఉన్నాయి. ఇప్పుడు మంట బాగా కలుపుకొని మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లోంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 5 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి చూపిస్తున్నాను. నీళ్ళు అనేది మనకి చాలా పూర్తిగా విగిరిపోయాయి. చూడండి, అడుక్కల్లా కూడా ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మొత్తం ఉప్మా అంతా కూడా ఇలాగ అడుక్కల్లా బాగా కలుపుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇందాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకుంటే మిగతా ఇందులో ఆవిరంతా ఉన్న వాటర్ కూడా అంతా కూడా మనకి బయటకు అయితే పోద్ది అనమాట. చూడండి, మళ్ళీ మీకు తీసి చూపిస్తున్నాను. పూర్తిగా మనకి ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. మొత్తం మనకి ఎక్కడ కూడా వాటర్ అనేది లేదు. ఉప్మా అనేది మనకి రెడీ అయిపోయింది. ఒకసారి అడుక్కల్లా కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా అడుక్కల్లా కూడా ఉప్మా అంతా కూడా ఇలా పూర్తిగా కలిపేసుకోవాలి. వాటర్ అంతా కూడా మనకి విగిరిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. పూర్తిగా ఇలా ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మూత పెట్టి ఒక 5 నిమిషాలు కానీ ఇలా వదిలేసామంటే చక్కగా ఉప్మా అనేది చాలా బాగా తయారవుతుంది అనమాట. చూసారుగా, వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఈ ఆవిరికి ఇంకా బాగా మగ్గుతుంది అనమాట. ఉప్మా చాలా బాగుంటుందండి. పోపు కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మనకి ఈ ఉప్మా అనేది చాలా బాగుంటుంది. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మీ దగ్గర ఉప్మా ఈ నూకలుగానే ఉంటే ఈ విధంగా ఒకసారి ఉప్మా ట్రై చేయండి. లేదంటే కొనుక్కోండి, చాలా తక్కువ రేట్లోనే వస్తాయండి మనకి. మీరు ఒక అర కేజీ నూకలు తీసుకున్నా మీకు చాలా ఎక్కువగానే ఉప్మా అయితే తయారవుతుంది అనమాట. తక్కువ రేటుకి వస్తాయి మీకు. మరి మీకు ఈ రెసిపీగా నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.